ఇదంతా ప్రతీకారం ఎవరు చేస్తున్నారు ఇక్కడ?
అదే. హ్మ్.
కాదు, మనం ఇక్కడ ప్రతీకారం అనుకుంటున్నాం, ప్రతీకారం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతీకారం కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టులు చేస్తుండొచ్చును, అది కూడా వాళ్ళకి పార్టీ ప్రేమతో తప్పించి వాళ్ళ వ్యక్తిగత ద్వేషం కాదు కదా.
హ్మ్. అదే. అంతే. హ్మ్.
బేసిక్గా చెప్పాలంటే పార్టీ ప్రేమ అంతే.
అంతే. అవును. అంతే.
చంద్రబాబునంటే తమనన్నట్టు ఫీల్ అయ్యారు, భువనేశ్వర్ గారిని అంటే తమనన్నట్టు ఫీల్ అయ్యారు, లోకేష్ అంటే తమనన్నట్టు ఫీల్ అయ్యారు.
హ్మ్. అవును. హ్మ్.
అంతే తప్పించి వాళ్ళకి ప్రతీకారం ఏముంది?
అవును.
వాళ్ళు తెలుగుదేశానికి నష్టం చేకూర్చారు కాబట్టి వీళ్ళకి నష్టం చేకూర్చాలన్నటువంటి ప్రతీకారం.
హ్మ్. హ్మ్.
కానీ అది ఎవరు వినియోగించుతున్నారు?
హ్మ్.
ఇక్కడ ఇదివరకు ప్రశ్నించేయడానికే పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ దాన్ని సమర్థిస్తున్నాడు, అలా చేయలేదని వెంటపడ్డాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు రేపు పొద్దున డెమోక్రసీని ఎవరు ఇవాళ కిల్ చేస్తున్నది?
హ్మ్.
డెమోక్రసీ పరంగా నువ్వేమో నా ఇష్టం వచ్చినట్టు ప్రశ్నిస్తాను, 30,000 మంది అమ్మాయిలను ఎత్తుకుపోయారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకెళ్లి వ్యభిచార గృహాలకు అమ్మేశారు, ఏది వాలంటీర్లు తీసుకెళ్ళి అని మాట్లాడచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అది అసభ్యత కాదా?
హ్మ్.
ఏం ఆధారం ఉంది దానికి? మొన్న కూడా మాట్లాడుతుంది 30,000 మంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
చివరికి ఏమంది తేలింది అక్కడ? ఇవాళ కూడా మిస్ అవుతున్నారు 20-30 వేల మంది అని తేలిందే, మళ్ళీ దొరుకుతున్నారని తేలిందే.
అవును. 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 హ్మ్. హ్మ్.
కానీ దానికి ఎలాంటి తప్పు ప్రచారం చేసాం?
హ్మ్.
గంజాయి ఇవాళ దొరుకుతున్నా కూడా jagan టైంలో వల్లనే, లేకపోతే అంతకుముందు మరి గంజాయి ఎందుకు దొరికింది?
హ్మ్.
అప్పుడు ఈ మధ్యన ఏదో నిన్న ఓ సినిమా చూసా, ఏదో సినిమాలో గంజాయికి సంబంధించినటువంటి వాళ్ళని కాల్చి చంపిన సంఘటన.
హ్మ్.
ఏది మన అప్పుడు చిత్తూరు జిల్లాలో 11 మందినో 12 మందినో గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నాను కాల్చి చంపారు కదా.
హ్మ్. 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 హ్మ్.
దాని మీదన ఒక సినిమా.